అందరికీ నమస్తే అండి. Welcome to A V R Telugu vlogs. Vijayadashami రోజు శమీ వృక్షాన్ని ఎందుకు పూజించాలి? జమ్మి చెట్టు యొక్క మొక్కని మనం ఇంటికి తెచ్చుకొని పూజించుకోవచ్చా? అలాగే శమీ వృక్షానికి పూజ ఎలా చేసుకోవాలి? ఆయుధ పూజ అంటే ఏంటి? విజయదశమి రోజు ఏ ఆయుధానికి పూజ చేసుకోవాలి? ఈ డౌట్స్ అన్నీ కూడా నేను ఈరోజు ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను. ప్రతి సంవత్సరం మనం తొమ్మిది రోజులు నవరాత్రులు చేసుకొని పదవ రోజు విజయదశమి చేసుకుంటాం కదా. కానీ ఈ సంవత్సరం పదకొండవ రోజు విజయదశమి చేసుకోవాలి. ప్రతి ఒక్కరికి కూడా పదకొండవ రోజేనండి. కొంతమందికి అక్టోబర్ ఫస్ట్, కొంతమందికి అక్టోబర్ సెకండ్, అలా ఏమీ లేదు. అందరూ కూడా అక్టోబర్ సెకండ్ని విజయదశమి పూజ చేసుకోవాలి. తొమ్మిది రోజుల పూజ ఎలా చేసుకున్నారో ఈ విజయదశమి రోజు కూడా అదే పూజ చేసుకోవాలి. షోడశ పూజ చేసుకున్న వాళ్ళు అలానే పూజ చేసుకోవాలి. పంచోపచార పూజ చేసిన వాళ్ళు అలానే పూజించుకోవాలి. అది కూడా ఉదయం అండి. ఇదే పూజ చేసుకొని ప్రతిరోజులా కాకుండా అమ్మకి మహానివేదన వండి పెట్టాలి. అంటే అన్నం, పప్పు, కూర, పెరుగు, వీటితో పాటు పులిహోర, బూరెలు, గారెలు మీరు ఏదైతే వండగలరో అవి కూడా వండి అమ్మకి మహానివేదన చేయాలి. చివరి రోజు కాబట్టి మహానివేదన చేసి అమ్మకి తాంబూలంగా చీర, గాజులు కూడా తప్పకుండా సమర్పించుకోవాలండి. చీర పెట్టలేకపోతే బ్లౌజ్ పీస్ అయినా పెట్టుకొని పూజని పూర్తి చేసుకొని ఉద్వాసన చెప్పుకొని పీఠాన్ని కదిపేస్తాం కదా. ఈ పూజ అంతా కూడా ఉదయం చేసుకోవాలి. ఈ పూజతో పాటే ఆయుధ పూజ కూడా చేసుకోవాలండి. ఆయుధ పూజ అంటే కత్తులు, గొడవలు ఇలాంటివి కాదండి. మనం బ్రతుకు ముందుకు వెళ్ళటానికి ఉదయం లేచి మనం ఏదైతే వృత్తిపరంగా చేస్తున్నామో దానికి సంబంధించిన వస్తువుని ఆయుధ పూజ అంటారు. అంటే వ్యవసాయం చేసేవాళ్ళు నాగలిని, చేనేత కార్మికులు వాటికి సంబంధించిన పరికరాన్ని, ట్రావెలింగ్ పరంగా చూసుకుంటే ఏ వెహికల్ ద్వారా అయినా మీరు వృత్తిని కొనసాగిస్తున్నారో, ఏదైతే అది ఆటో కానీ లేదా కార్ కానీ, ఇలాంటి పెద్ద పెద్ద వాటికి మనం ఇంట్లో పూజ చేసుకోలేం కదండి. సో గుడి దగ్గరికి వెళ్ళి పంతులు గారితో చేయించుకోవచ్చు, లేదా ఇంటి దగ్గరే మీరైనా సరే చేసుకోవచ్చు. పసుపు కుంకుమతో అలంకరించి పూలదండ వేయడం, సో ఇలాంటివన్నీ కూడా చేస్తారనమాట. అదే చదువుకునే పిల్లలైతే పెన్ను, పుస్తకం ఇలాంటి వాటికి ఆయుధ పూజ చేసుకోవచ్చండి. మన జీవితంలో వృత్తిపరంగా ఏ పరికరం అయితే మనకి ఉపయోగపడుతుందో దానికి ఆయుధ పూజ చేస్తారండి. అది ఏదైనా సరే మనం ఆ రోజు పూజించుకోవచ్చు. ఇంట్లో పూజించుకునే వీలుంటే ఇంట్లో చేసుకోవచ్చండి, లేదనుకుంటే గుడి దగ్గరికి వెళ్ళైనా సరే పూజ చేయించుకోవచ్చు. ఉదయం ఇలా పూజ చేసుకున్న తర్వాత సాయంత్రం చేసుకునే వాళ్ళు సాయంత్రం కూడా చేసుకోవచ్చండి. కొంతమంది రెండు పూట్లా చేసుకుంటాము, ఆ తర్వాత పీఠం కదుపుతాము అంటున్నారు. రెండు పూట్లా చేసుకున్నా సరే ఎవరైనా ఫైవ్ థర్టీ లోపే పీఠాన్ని కదిపేసేయాలి. ఉదయం చేసుకొని ఉదయం కదిపేసుకున్నా పర్వాలేదు, సాయంత్రం మామూలుగా దీపారాధన చేసుకోవచ్చు.
మరి ఈ శమీ పూజ ఎందుకు చేయాలి? అసలు ఈ విజయదశమి రోజు శమీ వృక్షాన్ని ఎందుకు పూజిస్తారంటే, కొన్ని కొన్ని టైమ్స్‌లో కొన్ని దేవతా శక్తులు యాక్టివేట్ అవుతాయని చెప్తారు కదండీ! అలా విజయదశమి రోజు మనకి అపరాజిత అమ్మవారి యొక్క శక్తి యాక్టివేట్ అవుతుంది. అది కూడా ఈ జమ్మి చెట్టు వృక్షం అంటే శమీ వృక్షంలో ఆ అమ్మవారి శక్తి ఎక్కువగా ఉంటుందండి. సో, అందుకనే విజయదశమి రోజు శమీ వృక్షాన్ని పూజించాలని చెప్తారు. ఈ శమీ పూజ దశమి గడియలు ఉన్నప్పుడు చేసుకుంటే చాలా మంచిదండి. మనకి విజయదశమి రోజు అంటే అక్టోబర్ సెకండ్ ఆ రోజు గురువారం మనకి మధ్యాహ్నం రెండు నుంచి మూడు గంటల లోపు మాత్రమే విజయదశమి గడియలున్నాయి. సో, ఆ సమయం లోపు చేసుకుంటే చాలా మంచిది. ఒకవేళ ఆ సమయంలో కుదరకపోతే చీకటి పడేలోపు ఎప్పుడైనా చేసుకోవచ్చు. మరి ఈ పూజ ఆ చెట్టు ఎక్కడుందో తెలీదు, అక్కడికి వెళ్ళే చేయాలా? ఇలాంటి డౌట్స్ కూడా అడుగుతున్నారు కదా! శమీ వృక్షం మనకి ప్లాంట్స్‌లో నర్సరీ దగ్గరికి వెళ్తే అక్కడ వృక్షం అమ్ముతారండి. చిన్న మొక్కని మనం కొనుక్కొని తెచ్చుకొని ఒక కుండీలో పెట్టుకొని ఇంటికి తెచ్చుకొని పూజ చేసుకోవచ్చు. లేదంటే ఇంటి దగ్గరలోనే మీకు ఎక్కడైనా జమ్మి చెట్టు ఉన్నట్లయితే అక్కడికే వెళ్ళి పూజ చేసుకోవచ్చు. ఇంటికి తెచ్చి పూజ చేసుకోవచ్చండి. చేసుకోకూడదనేమీ లేదు. ఆ వృక్షాన్ని ఆ రోజు ఇంటికి తెచ్చి మనం పూజించుకోవచ్చు. ఇంటికి తెచ్చుకున్న చెట్టు దగ్గరికి వెళ్ళినా మరి శమీ వృక్షాన్ని అసలు ఎలా పూజించుకోవాలంటే, మనం ఈ నవరాత్రులు అమ్మవారికి షోడశోపచారాలతో పూజ ఎలా చేసుకున్నామో అలానే ఈ శమీ వృక్షాన్ని కూడా పూజించుకోవాలి. మనం ఆచమనము, ప్రాణాయామము, సంకల్పము ఇవన్నీ చేస్తాం కదండి అమ్మవారికి చేసే షోడశోపచార పూజలు. అలానే చేసుకోవాలండి. మనం ఇంటికి మొక్కని తెచ్చుకున్నా సరే, అక్కడికి వెళ్ళినా సరే. సో ఇలానే పూజ చేసుకొని ఓం శ్రీ దుర్గాదేవ్యే నమః ధ్యాయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి ఇలా ఉపచారాలు సమర్పిస్తాం కదా. ఇక్కడ శమీ వృక్షాన్ని పూజిస్తున్నాం కాబట్టి ఆ వృక్షం పేరు చెప్పుకోవాలి. శ్రీ సమీ లక్ష్మీదేవ్యే నమః. ధ్యాయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయో పాద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, ఆచమనీయం సమర్పయామి, స్నానం సమర్పయామి, వస్త్రం సమర్పయామి, యజ్ఞోపవీతం సమర్పయామి, గంధం సమర్పయామి, పుష్పం సమర్పయామి, ధూపం సమర్పయామి, దీపం దర్శయామి, నైవేద్యం సమర్పయామి. నైవేద్యంగా మనం ఏదైతే పెడతామో అది పెట్టొచ్చండి. ఇంట్లో వండిన పిండి వంటలు కూడా పెట్టొచ్చు. లేదనుకుంటే అరటిపళ్ళు, కొబ్బరికాయ అయినా సరే కొట్టొచ్చు. తాంబూలం సమర్పయామి, నీరాజనం సమర్పయామి, మంత్రపుష్పం సమర్పయామి, ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి.
ఈ శమీ వృక్షానికి పసుపు కుంకుమ రాసి బొట్లు పెట్టిన తర్వాత దీపాన్ని వెలిగించి ఈ ఉపచారాలన్నీ సమర్పించుకోవాలి. ఇందులో నేను మామూలుగా చెప్పేశాను కదా, సో మీకు ఎవరికైనా ఇంకా అది డీటెయిల్గా చూడాలి అనిపిస్తే నేను ఆల్రెడీ నవరాత్రులకి చేసిన వీడియోలో షోడశోపచార పూజ క్లియర్గా చూపించానండి. ఆ వీడియో మీకు ఒకసారి చూస్తే అర్థమైపోతుంది. మీరు ఒక బుక్ మీద కానీ లేదా పేపర్ మీద కానీ నోట్ చేసుకొని ఆ రోజు శమీ వృక్షానికి ఈ పూజ చేసుకోవచ్చు. చాలా తేలికండి. ఈ పదహారు కూడా మనం ఆ వృక్షానికి సమర్పించుకోవడాన్ని షోడశోపచార పూజ అంటారు. ఇలా ఈ దశమి రోజు జమ్మి చెట్టుని పూజించుకోవాలి. ఇవన్నీ చేయలేమనుకునే వాళ్ళు కనీసం ఆ వృక్షానికి పసుపు కుంకుమ సమర్పించి దీపాన్ని వెలిగించుకొని కొబ్బరికాయ కొట్టి హారతి అయినా సరే ఇవ్వచ్చు. దానినే పంచోపచార పూజ అని కూడా అంటారండి. మరి అపరాజితాదేవి యొక్క శక్తి ఈ వృక్షంలో ఎక్కువగా యాక్టివేట్ అవుతుంది కాబట్టి శమీ వృక్షాన్ని విజయదశమి రోజు మనం పూజించుకుంటాం కదా. మరి ఆ అమ్మవారి శ్లోకం కూడా చదువుకుంటే చాలా చాలా మంచిదండి. ఇది జమ్మి చెట్టు దగ్గర కూర్చొనైనా చదువుకోవచ్చు, లేదా దశమి రోజు ఇంట్లో అయినా సరే చదువుకోవచ్చు. శ్రీ అపరాజితా దేవి యొక్క స్తోత్రం ఉంటుందండి. తప్పకుండా ప్రతి ఒక్కరూ చేసుకోవాలి. ఆ అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహం మనందరికీ కలుగుతుంది. చాలా చాలా మంచిదండి. ఈ స్తోత్రం నోటికి చదవడానికి రాని వాళ్ళు కనీసం ఫోన్లో ప్లే చేసుకుంటూ అయినా వింటూ అమ్మవారిని ధ్యానించుకోవచ్చండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ చెట్టుని పూజించుకోవడం కోసం అని చెప్పి జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి కొమ్మలు కొమ్మలుగా అలా విరిచేసి తెచ్చుకోవడం కన్నా, నర్సరీలో మనకి శమీ వృక్షం దొరుకుతుంది కదండి, చిన్న మొక్క, అది ఎంతో ఉండదు. సో ఆ మొక్క తెచ్చుకొని ఇంట్లో పూజించుకోవడం చాలా మంచిదండి. ఒకవేళ మీరు చెట్టు నుంచి తెచ్చుకోవాలి, బయట ఎక్కడ దొరకలేదు అనుకున్నా చిన్న కొమ్మని కోసి ఇంట్లో ఉన్న తులసి మొక్కలు అయినా సరే పాతి ఈ వృక్షానికి పూజ చేసుకోవచ్చండి. లేదంటే సపరేట్గా ఒక చిన్న కుండి పెట్టుకొని అందులో ఈ మొక్కని పాతుకొనైనా ఇంట్లోనే మనం పూజ చేసుకోవచ్చు. లేదా ఇంటి బయట తులసి కోట దగ్గర అయినా పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. లేదా ఆ వృక్షం దగ్గరికి వెళ్ళైనా పూజ చేసుకోవచ్చు. ఒకవేళ ఎవరికైనా ఆ చెట్టుకి పూజ చేసుకోవడం కుదరకపోతే, జమ్మి చెట్టు దగ్గరలో ఉండి పూజ చేసుకోవడానికి మీ దగ్గర ఏమీ లేకపోయినా ఈ చిన్న మంత్రమైనా చదువుకోవచ్చండి. ఈ మంత్రం మీరు ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు అక్కడ జమ్మి చెట్టు ఉంటే అక్కడ బోర్డు పైన కూడా రాసి మరీ పెడతారండి. జస్ట్ టూ లైన్సే ఉంటుంది. సమీ సమయతే పాపం సమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. పూజ చేయడం కుదరని వాళ్ళు ఈ శ్లోకమైనా చదువుకోవచ్చండి. చాలామంది పీఠం కదిపిన తర్వాత నాన్ వెజ్ తినేయొచ్చా దశమి రోజు అని అడుగుతున్నారండి. తొమ్మిది రోజులు పూజ చేసుకున్న వాళ్ళు ఈ ఒక్క రోజు కూడా ఆగితే చాలా మంచిదండి. అది మనకే మంచిది. దశమి రోజు తినకుండా ఉండడం అనేది. ఇంకా తర్వాత మీ ఇష్టం. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. శ్రీమాత్రే నమః.